రాము గారు, ఒక క్వశ్చన్ అండి. రెండు సినిమాలకి సంబంధించిన స్టోరీ షూట్ ఒకేసారి చేశారు కదా, ఇప్పుడు ప్రస్తుతం కథ కూడా అందరికీ తెలిసిన కథ లాంటిది అనిపిస్తుంది ట్రైలర్ చూస్తే. మీరు ఏం తీశారని మాకు తెలియదు. సో ఇది లీనియర్ స్క్రీన్ ప్లేలో వెళ్తుందా, నాన్ లీనియర్లో అటు ఇటు అవుతుందా?
I mean more or less linear అండి, బట్ సమ్ పార్ట్స్ ఉన్నాయి, చాలా చాలా చిన్న పార్ట్స్ నాన్ లీనియర్ ఉన్నాయి.
దాస్ కిరణ్ కుమార్ సార్, ఒకేసారి రెండు వారం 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 తర్వాత వారం రిలీజ్ చేస్తున్నారు కదా, ఇది థియేటర్స్లో ఎన్ని థియేటర్స్ మ్యాక్సిమం వేద్దాం అనుకుంటున్నారు?
ఆంధ్ర తెలంగాణ కలిపి almost five hundred plus theatres చేద్దామని ఆలోచన. ఇది టూ మూవీస్ కంటిన్యూటీ.
అంటే ఇక్కడ vyuham సినిమా ఒకవేళ హిట్ అవుతే, హిట్ అయ్యి సెకండ్ వీక్ కూడా కంటిన్యూ అయితే అప్పుడు శపథానికి థియేటర్లు కొంచెం తగ్గొచ్చు కదా, అప్పుడు శపథానికి థియేటర్లు తగ్గుతాయి కదా.
హండ్రెడ్ పర్సెంట్ పెద్ద హిట్ అవుతుంది. దాంట్లో కంటిన్యూస్గా ఆంధ్రాలోనే ట్వెల్వ్ హండ్రెడ్ థియేటర్స్ ఉన్నాయండి. పెద్ద హీరోల సినిమాలు ఏమి ఆ డేట్స్లో ఎక్కడ రిలీజ్ అయ్యే దరిదాపులో లేవు. దాని తగ్గట్టుగానే భగవంతుడు అన్నీ మనకు సమకూర్చినట్టు ఉంది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్.
భగవంతుడు లోకేష్ కూడా
Okay sir.
అదే సార్, అది అది
వర్మ గారు, అంటే ఇటు సార్, vyuhamలో ఏం చెప్పబోతున్నారు, శపథంలో ఏం చెప్పబోతున్నారు అంటే కేవలం ఒక రాజకీయంగానే చూపిస్తారా, లేకపోతే అక్కడ గవర్నమెంట్ ఏమైనా డెవలప్ చేసిందా, చేస్తే దాన్ని ఏ విధంగా చూపిస్తున్నారు, ప్రతిపక్షాలు అడ్డుకోవటం లాంటి ఏ కోణంలో?
అసలు రెండిట్లో ఏం చెప్పబోవట్లేదు, కేవలం చూపించబోతున్నా. యా,
అదే ఏం చూపించు
అదే ఏం చూపిస్తారు?
అది ఏం చూపిస్తారు అనేది ఇప్పుడే చెప్పేస్తే ట్రైలర్ చూపించాక మళ్ళీ ఇంక సినిమా ఎందుకు చూడటం?
ఏం చూపిస్తారు సార్?
సి బ్రో, క్లియర్ కట్గా మీకు అర్థమవుతుంది కదా ఏంటి కాంటెక్స్ట్ అనేది.
అంటే ఇది.
యా, సో ఆబ్వియస్లీ అంటే వన్ లైన్లో చెప్పాలి అంటే వైఎస్ఆర్ గారు పోయినప్పటి నుంచి స్వెరింగ్ ఇన్ సెరమనీ వరకు ఫస్ట్ పార్ట్ ఉంటుంది. స్వెరింగ్ ఇన్ సెరమనీ నుంచి సిబిఎన్ గారు జైలుకి వెళ్ళే వరకు సెకండ్ పార్ట్ ఉంటుంది.
సో ఓవరాల్గా ట్రైలర్లో చూస్తే రెండు ట్రైలర్లు మిక్స్ చేసిన దాంట్లో ఎక్కడా కూడా లోకేష్ కనిపించట్లేదు. మీకు అంత ప్రేమ ఉన్నప్పుడు లోకేష్ సీన్ చూపించాలి కదా షార్ట్.
అంటే లోకేష్ నా దృష్టిలో దేవుడు, దేవుడిని కించపరచకూడదు అలా చూపించి.
అంటే ఒక
అందుకని అంటే ఒక ఆల్మోస్ట్ ఒక ఒక మహా మాయ, మహా ఏమంటుందని ఇది యా ఆరా, ఆరా ఒక ఆరా లాగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక మనిషి రూపంలో లేకుండా జస్ట్ గొంతు అలా దేవుడు వాయిస్ వచ్చినట్టు వస్తుంది అనేది అందుకని పెట్టారు.
అదే ఒక సీన్లో చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాట్లాడుకుంటున్న సీన్లో, అంటే ట్రైలర్ ప్రకారం అన్నం కలిపేది లోకేష్ షాట్ ఏనా అది?
అది నాకు తెలియదు, అది మీరు అంటే అది పప్పన్నం తింటున్నాడు ఎవరో, మరి పప్పన్నం అందుకని ఇంకేం చెప్పను నేను.
ఉమ్.